ఒకప్పుడు గంజాయి అంటే జులాయిగా తిరిగే వారికి ఆకతాయిలు, నేరగాళ్లకే పరిమితమయ్యేది. అయితే ఇప్పుడు ఇది ఇంజనీరింగ్ విద్యార్థులు, జూనియర్ కాలేజీలకు కూడా విస్తరించింది. నగరాలకే పరిమితమైన ఈ మత్తు కల్చర్ సినిమాల ప్రభావంతో మారుమూల ప్రాంతాలకు కూడా విస్తరిస్తోంది. మత్తుకు అలవాటు పడిన యువకులు వింత ప్రవర్తనతో రోడ్లపై మృగాళ్ల మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. రెండు జిల్లాలకు సరిహద్దుగా ఉన్న ఉమ్మడి కడప జిల్లా బద్వేలులో పోలీసులకు చిక్కిన గ్యాంగులోని కొందరు సైకోల్లా మారిన తీరును చూస్తే గంజాయి వల్ల జరుగుతున్న అనర్థాలు అన్నీ ఇన్ని కావని అర్థమవుతోంది.
బద్వేల్ పట్టణం గంజాయికి అడ్డాగా మారిపోయింది. ముఖ్యంగా కాలేజీ యువతను, కాలేజీ మానేసిన యువతను టార్గెట్ చేసుకుని ఈ గంజాయి వ్యాపారం సాగిస్తూ ఉన్నారు. అయితే వైజాగ్ నుంచి నేరుగా బద్వేల్ ప్రాంతానికి గంజాయి చేరుతుంది. స్థానికుల ద్వారానే దాన్ని అమ్మకం చేస్తున్నారు అని ఈ మధ్య కాలంలో అటు ఎక్సైజు ఇటు పోలీసు అధికారులు చేసిన దాడుల్లో నమ్మలేని నిజాలు వెలుగు చూశాయి. అంతేకాకుండా ఇక్కడే కొన్ని చోట్ల గంజాయి సాగు చేస్తున్నారు అన్న సమాచారం కూడా అందుతున్న నేపథ్యంలో అసలు బద్వేల్లో గంజాయి ఇంత స్థాయిలో పెరగడానికి కారణాలేంటి, అసలు పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది, ముఖ్యంగా ఎందుకు యువత ఎక్కువగా ఈ గంజాయి బారిన పడుతున్నారు అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన యువత చిత్ర విచిత్రంగా వింతగా ప్రవర్తిస్తున్న తీరు అసహ్యం కలిగిస్తున్నాయి. సొంత రక్త సంబంధికులే భరించలేక కంటతడి పెట్టుకుని విలపిస్తున్నారంటే వారి ప్రవర్తన, సమాజంలో పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతోంది. ఎంజాయ్, థ్రిల్ కోసమంటూ మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారు ఇల్లు గుల్ల చేస్తున్నారు. చివరకు తల్లిదండ్రులపైనే దాడులు చేస్తున్న సంఘటనలు కడప నగరంలో అనేకం చోటు చేసుకున్నాయి. ఇలాంటి ఘటనలు అన్ని చోట్ల జరుగుతుండొచ్చు. కానీ కడప జిల్లాలో మాత్రం మాదక ద్రవ్యాలు తీసుకున్న యువత గ్యాంగులుగా ఏర్పడి గొడవలకు దిగుతుండడం అందర్నీ దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మత్తుకు బానిసలైన వారు వింత ప్రవర్తనలతో ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారు. రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుంచి పోలీసుల కళ్లుగప్పి మాదక ద్రవ్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. మత్తుకు బానిసలైన వారు రోడ్లపై రాక్షసుల మాదిరిగా సంచరిస్తూ సామాన్యులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరికొందరు విచిత్రంగా వింతగా ప్రవర్తనతో అసహ్యించుకునేలా చేస్తున్నారు. వీటిపై కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గతంలో సాక్ష్యాధారాలతో సహా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయినా పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. తాజాగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా కడప నగరంలో డ్రగ్స్ నిర్మూలనకు చర్యలు తీసుకోవాలంటూ ఆమె ప్రస్తావించారు. ఇప్పుడు ఈ కల్చర్ కడప నగరాన్ని దాటుకుని మున్సిపాలిటీలకు కూడా చేరుకుంది. బద్వేల్ పట్టణంలో గడిచిన ఏడాది కాలంగా గంజాయి వాడకం ఎక్కువగా పెరిగింది. గంజాయి మత్తుకు అలవాటు పడుతున్న యువత సైకోలుగా మారి దాడులకు తెగబడుతున్నారు. గ్యాంగ్ వార్తో ఒకరిపై ఒకరు హత్యాయత్నాలు చేసుకునే పరిస్థితులు నెలకొన్నాయి. బద్వేల్ పట్టణంలో తరచూ జరుగుతున్న సంఘటనలే దీనికి నిదర్శనం. గంజాయి సరఫరా చేస్తున్న వారు బద్వేల్ పట్టణంలో బైపాస్ రోడ్లో, మార్కెట్ యార్డ్ సమీపంలో, వీరారెడ్డి కాలేజీ సమీపంలో ముఖ్యంగా విద్యార్థులకు వలవేసి అలవాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. థ్రిల్, ఎంజాయ్ కోసమంటూ గంజాయి వాడకం ప్రారంభించి చివరకు ఆ మత్తులో సైకోలాగా ప్రవర్తించడంతో పాటు గ్రూపులుగా ఏర్పడి ముష్టి యుద్ధాలకు దిగుతున్నారు. యూత్ దుందుడుకు ప్రవర్తనకు గంజాయే కారణమని తెలుస్తోంది.
మనకి డ్రగ్స్ గురించి ప్రతిరోజు పేపర్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ చూస్తూనే ఉన్నాం. దాంట్లో దాని గురించి అవేర్నెస్ గురించి మన పోలీస్ వ్యవస్థ కూడా చాలా విధాలుగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. కాలేజ్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇది తగ్గడం లేదు, పెరుగుతూనే ఉంది. ఎక్కడో సిటీస్లలో కనిపించే ఈ డ్రగ్స్ అడిక్షన్ అనేది మన బద్వేల్ ప్రాంతంలో ఈ మధ్య చాలా ఎక్కువ సార్లు చూస్తున్నాము. కాబట్టి దీన్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని కోరుకుంటున్నాము.
కాలంలో ఎక్కువ మనం డ్రగ్స్ యూజ్ చేస్తున్నాం, చూస్తూనే ఉన్నాము. ఎక్కువ దీనికి అడిక్ట్ అయ్యేది మాత్రం యంగ్స్టర్స్ ఎక్కువ అడిక్ట్ అయిపోతున్నారు. అందులో కూడా దీనివల్ల ఇది డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఉంది. ముఖ్యంగా దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ప్రెసెంట్ వాళ్ళ లైఫ్ కూడా చాలా స్పాయిల్ అయిపోతే ఫ్యూచర్ గురించి ఆలోచించలేక ఎక్కువ అవే తీసుకోవాలని, ప్లస్ ఇంకా వాళ్ళ హెల్త్ ఇష్యూస్, వాళ్ళు దానికోసం ఎంత దూరమైనా వెళ్ళే అవకాశం కూడా ఉంది.
దీనివల్ల చాలా మంది చాలా లాస్ అయిపోతారు. వాళ్ళ ఫ్యామిలీస్తో గొడవ పడ్డము, విరుచుకుపడ్డము, కొట్టడానికి రావడము, ఇంకా మైకం లేకుండా పడిపోవడము, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్లస్ ఫ్యామిలీతో కూడా మనకు ఎక్కువ ఇంటరాక్షన్ ఉండదు. వాళ్ళు ఎక్కువ అడిక్ట్ అయిపోయి ఉంటారు గేములు కానీ స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల అయితే చాలా అంటే చాలా లాస్ అవుతుంది. వాళ్ళ హెల్త్ పరంగా అయితే చాలా ఎక్కువ లాస్ అవుతుంది.
సినిమాల ప్రభావం అన్నిటికంటే ముఖ్యంగా, ఎందుకంటే నేటి సినిమాల్లో ప్రజలను రెచ్చగొట్టేటటువంటి, ముఖ్యంగా యువతను రెచ్చగొట్టేటటువంటి ఎన్నో సన్నివేశాలని సినిమా ప్రభావం అనేది చూపిస్తోంది. సినిమాలని అభివృద్ధి పరచాలి, సినిమాలని మనం ప్రోత్సహించాలి. కానీ ఇలాంటి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సినిమా హీరోలు ఉపయోగించడము, సినిమాలో నటిస్తున్నటువంటి నటులు వాటిని స్వీకరించడము, ఇలాంటి వాటిని సెన్సార్ బోర్డు వాళ్ళు అనుమతించకపోవడం, చేయకపోవడం వలన, అంటే వాళ్ళు దానిని ఒప్పుకోవడం వలననే ఇలాంటి తప్పుడు సన్నివేశాలన్నీ జరుగుతున్నాయి, మాదక ద్రవ్యాలకు బానిసవుతున్నారు.
బద్వేల్ పట్టణం ఇటు నెల్లూరు, అటు ప్రకాశం జిల్లాలకు సరిహద్దుగా ఉంది. ఈ మార్గాల నుంచే గంజాయి నేరుగా బద్వేల్కు చేరుతున్నట్లు తెలుస్తోంది. వైజాగ్, ఒడిశా సరిహద్దుల నుంచి కొంతమంది వ్యక్తులు గంజాయిని తీసుకొచ్చి బద్వేల్లో స్థానిక యువతను ఏజెంట్లుగా మార్చుకుని సప్లై చేస్తున్నట్లు తాజాగా పోలీసులు గుర్తించారు. మరికొంతమంది ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్లి గంజాయిని తీసుకుని నిషేధిత ప్రాంతాల్లో గుట్టు చప్పుడు కాకుండా చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో యువతకు అమ్ముతున్నట్లు కూడా పోలీసుల నిఘాలో బయటపడింది. కొద్ది రోజుల వ్యవధిలోనే పోలీసులు, ఎక్సైజ్ శాఖ అధికారులు గంజాయి అమ్ముతున్న రెండు గ్రూపులను పట్టుకున్నారు. పోలీసుల దాడిలో 1.5 కిలో గంజాయి దొరికింది. అలాగే ఎక్సైజ్ శాఖ చేసిన దాడిలో 950 గ్రాముల గంజాయి పట్టుబడింది. స్థానికులైన అబ్బాస్, అరవింద్లను అరెస్టు చేసిన పోలీసులు వారి నుంచి మరింత సమాచారం సేకరించే పనిలో ఉన్నారు. వీరితో పాటు బద్వేల్ పట్టణానికే చెందిన మనోజ్ కుమార్, రాజ్ కుమార్లు కూడా గంజాయి సప్లైలో కీలకంగా వ్యవహరిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే వీరికి గంజాయి మూలాలు ఎక్కడి నుంచి వస్తుందనే కోణంలో పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు.
మనకు బద్వేల్ పట్టణంలో ఈ గంజాయి గురించి దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ నుంచి కూడా నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఒక 4 మంత్స్ బ్యాక్ మనం వైజాగ్ చెందిన ఇద్దరు, అలాగే మన బద్వేలకు చెందిన ఇద్దరు, మొత్తం 5 మందిని 5 కేజీలు సీజ్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పటికి కూడా రిమాండ్ లోనే ఉన్నారు గత 5 నెలల కాలం నుంచి. అలాగే దానిపైన నిఘా ఉంచి ఈ మొన్న 3 డేస్ బ్యాక్ కూడా ఇక్కడ మన బద్వేలు పట్టణానికి చెందినటువంటి మనోజు, అలాగే రాజ్ కుమార్ వాళ్ళ దగ్గర కూడా ఒక కేజీన్నర గంజాయి సీజ్ చేసి వాళ్ళని కూడా రిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా కొంతమంది అందులో ముద్దాయిలుగా ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము.
సినిమాల ప్రభావంతోనే యువకులు ఎంజాయ్, థ్రిల్ కోసమంటూ మత్తు పదార్థాల వైపు వెళ్తున్నట్లు గుర్తించిన పోలీసులు తాజాగా మరో విషయాన్ని గమనించారు. సినిమాల ప్రభావం జనంపై ఎంతుందో కానీ పంచ్ డైలాగుల ప్రభావం మాత్రం చాలా ఉందని గుర్తించారు. ముఖ్యంగా పట్టుబడిన నిందితులు క్రైమ్ సీన్లను చూసి, వెబ్ సిరీస్లను చూసి స్మగ్లింగ్ ఎలా చేయాలో నేరస్తులు బాగా నేర్చుకుంటూ పోలీసులను ముప్పు తిప్పలు పెట్టినా చివరకు పాపం పండి దొరికిపోతున్నారు.
గంజాయి మాఫియా అడ్డా ప్రధానంగా ఎక్కడైతే యువత పోగై ఉంటారో అక్కడికి వెళ్ళి వాళ్లకు గంజాయి సప్లై చేసే తయారవుతుంది. ముఖ్యంగా వాళ్ళు కాలేజీలు, విద్యా సంస్థలను టార్గెట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఎవరో ఒక విద్యార్థులతో లింక్స్ పెట్టుకొని వాళ్ళ ద్వారా మిగిలిన విద్యార్థులకు సప్లై చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. అయితే బద్వేల్లో గంజాయి మూలాలను గుర్తించడంలో పోలీసులు కొంతవరకు సఫలమయ్యారు. అయితే మరికొంత కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News.